హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మహాభారతంలో ఉన్నటువంటి ప్రదేశాలను చూద్దాం. పూర్తిగా మహాభారతంలో ఉన్న ప్రదేశాలన్నీ ఒక వీడియోలోనే నేను చేశాను. వీటినన్నింటినీ గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లో వస్తే ఆన్సర్ చేయండి. కణ్వాశ్రమం, కణ్వుని యొక్క ఆశ్రమం, దుష్యంతుడు శకుంతల ఇక్కడ కలిసిన ప్రదేశం. శకుంతల దుష్యంతుడు కలిసినటువంటి ప్రదేశం కణ్వాశ్రమం. శకుంతల ఈ ఆశ్రమంలోనే పెరిగింది, కణ్వాశ్రమంలో. హస్తినాపురం, ధృతరాష్ట్రుడు పరిపాలించినటువంటి సామ్రాజ్యం, దుర్యోధనుడు ఉన్నాడు. ఢిల్లీకి 50 కిలోమీటర్లు, అంతవరకు ఓకే. వారణావతరం, పాండవులు కొంతకాలం ఇక్కడ నివసించారు. లక్క ఇంట్లో పాండవులను చంపాలని దుర్యోధనుడు కుట్ర పన్నిన ప్లేసు వారణావతరం. ఓకే, నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్, ఇంద్రప్రస్థం. పాండవులు ఏర్పరచుకున్నటువంటి రాజధాని నగరం ఇంద్రప్రస్థం. ఇంద్రప్రస్థం ఎక్కడుంది? ఢిల్లీకి యమునకు ఎడమ తీరాన ఉంది. ఢిల్లీలో, నేటి ఢిల్లీకి యమునకు ఎడమ తీరాన ఇంద్రప్రస్థం ఉంది. అంటే సీజన్ కదా, పక్షులు అలానే అరుస్తున్నాయి. గాంధార దేశం, సబలుడు అంటే గాంధారి తండ్రి సబలుడు పరిపాలించినటువంటి ప్రదేశం. ఈ సబలుడు ఇంకొకళ్ళకి కూడా తండ్రి, ఎవరు? దుర్యోధనుడు మావయ్య శకుని. అందుకే శకుని గాంధార రాజా అంటారు. మహేంద్ర పర్వతం, మహేంద్ర పర్వతం అంటే పరశురాముడు అక్కడ నివసించాడు, అంటే ఇక్కడ నివసించాడు, సారీ, అనేకమైనటువంటి దానాలు చేశాడు. మహానది గోదావరి మహానది గోదావరి నదుల మధ్య ఉన్న ప్రదేశమే మహేంద్ర పర్వతం. మహేంద్ర తనయ వేరు, మహేంద్ర పర్వతం కూడా వేరు. మహానది గోదావరి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశం మహేంద్ర పర్వతం. నెక్స్ట్ పాంచాల దేశం, ద్రుపదుడు పరిపాలించిన ప్రదేశం, ద్రుపదుడు పరిపాలించిన దేశం పాంచాల దేశం. ద్రుపదుడికి ఇంకొకరికి పడదు, కింద ఆన్సర్ చేయండి. అర్జునుడు మత్స్యంత్రాన్ని ఛేదించి స్వయంవరంలో ద్రౌపదిని గెలుచుకున్నాడు. ఇది గంగా యమున నదుల మధ్య ఉన్నటువంటి దేశం పాంచాల దేశం. నెక్స్ట్ మణిపురం, చిత్రవాహనుడి యొక్క రాజధాని. చిత్రవాహనుడి యొక్క రాజధాని మణిపురం. అర్జునుడు అతని యొక్క కుమార్తె చిత్రాంగదుడు ఇక్కడ వివాహం చేసుకున్నాడు. చిత్రాంగదుడు, చిత్రాంగద ఎవరు? చిత్రాంగద మణిపురహారం రాజ్యం యొక్క రాజు కూతురే చిత్రాంగద. చిత్రాంగద చిత్రాంగదుడు ఇద్దరు ఉంటారు. తర్వాత ప్రభాస తీర్థం, అర్జునుడు తీర్థయాత్రలకు వెళ్ళాడు, గుర్తుపెట్టుకోండి ప్రభాస తీర్థం. రైవతక పర్వతం ద్వారకకు సమీపంలో ఉంది. యాదవులు ఇక్కడ ఉత్సవాలు జరిపారు. అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. ఈ మొత్తం మహాభారతంలో ఉన్న అన్ని అన్నీ ఇందులో వచ్చేస్తాయి, మీరు వేరే చూసుకోవాల్సిన అవసరం లేదు. ద్వారక శ్రీకృష్ణుడు బలరాముడు నివసించినటువంటి ప్రదేశం ద్వారక, స్వయంగా నగరాన్ని నిర్మించుకున్నారు. ఖాండవ వనం, ఖాండవ వనం అనేది కూడా చాలా ఫేమస్. ఇది ఏ పర్వంలో ఉంది మీరు చెప్పండి. అగ్నిదేవుడు ఆ వనాన్ని 7 పర్యాయాలు కాల్చాలని ప్రయత్నించి విఫలమయ్యాడు. ఓకే, అప్పుడు ఎవరు సహకారం అందిస్తారు? అర్జునుడి సహకారంతో దహించి వేస్తాడు. ఇదిగో దీని గురించే మొత్తం కథ అంతా నడిచింది. మయసభ, పాండవుల కోసం మయుడు నిర్మించినటువంటి మయసభ ఎవరి కోసం? పాండవుల కోసం, పాండవుల కోసం మయుడు నిర్మించినటువంటిది. మయుడు నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి భవనం. దుర్యోధనుడు ఇందులో ప్రవేశించి అవమానం పాలయ్యాడు. అంతవరకు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మగధ దేశం. మగధ దేశం జరాసంధుని తండ్రి పరిపాలించినటువంటి ప్రదేశం. భీముడు జరాసంధుణ్ణి చంపినది ఈ ప్రదేశంలోనే. నేటికి ఇది దక్షిణ బీహార్లో ఉన్నటువంటి దక్షిణ భాగం, బీహార్కి దక్షిణ భాగంలో రాజధాని గిరివజ్రం. సరస్వతీ నది ఉత్తమమైనటువంటిది. దర్శనం, సరస్వతి నది ఇప్పుడు లేదులే. దర్శించుకున్నంత మాత్రాన ఇంద్రాది దేవతల యొక్క సౌఖ్యం పొందుతారని, మానవులలో మరణాంతరం స్వర్గలోకాలు చేరతారని మనకి సరస్వతి నది గురించి శల్యపర్వంలో ఉంది. నెక్స్ట్ మాహిష్మతి రాజ్యం. మాహిష్మతేనా? ఓకే, మాహిష్మతి. ఫోన్లో ఫోకస్ అవ్వట్లేదు, రైట్, ఇప్పుడు ఫోకస్ అయింది. మాహిష్మతి రాజ్యం, ఆ దేశాల రాజు నీలుడు. మాహిష్మతి రాజ్యం యొక్క రాజు ఎవరు అంటే నీలుడు. అగ్నిదేవుడు, ఆ అగ్నిదేవుడు ఆ రాజు కుమార్తెను అక్కడ వివాహం చేసుకున్నాడు, గుర్తుపెట్టుకోండి. కామ్యకవనమా ఇది? కాన్యకుబ్జం, కన్యకుబ్జం. ఓకే. గాది అనేటువంటి రాజర్షి నివసించినటువంటి ప్రదేశం. అతని యొక్క కుమార్తె సత్యవతి. ఈ పేరును గుర్తుపెట్టుకోండి. గాది, కాన్యకుబ్జం, గాది అనేటువంటి రాజర్షి నివసించినటువంటి ప్రదేశం. అతని కుమార్తె సత్యవతి. యమునా నది, యమునా నది ఉసీనరుడు అనేటువంటి రాజు పరిపాలించి అనేకమైనటువంటి యజ్ఞాలను చేసి ఇంద్రుడు మించిపోయాడు అంతే. ఇక్కడ ఇంద్రుడు డేగ రూపంలో వచ్చి పరీక్షిస్తాడు. అంబ ఈ తీరంలో తపస్సు చేసింది. అక్కడ వరకు గుర్తుపెట్టుకుంటే చాలు. గంధమాదన పర్వతం, ఇది చాలా ఇంపార్టెంట్. పాండవులు అక్కడికి వెళ్ళినప్పుడు జంజామారుతం వర్ధనములు వచ్చాయి. ద్రౌపది ఇక్కడ అలసిపోయి మూర్ఛిల్లింది. ఎక్కడ? గంధమాద పర్వతం దగ్గర మూర్ఛిల్లింది. అక్కడ సాదంగ పుష్పాలు తర్వాత ద్రౌపది కొరకు తెచ్చిస్తానని భీముడు పలకడం, ఆ తర్వాత ఈ సాదంగ పుష్పాల కోసం దాని మీదకి వెళ్ళడం, హనుమంతుడు భీముడు సంవాదం, ఆ తర్వాత ఇద్దరు ఒకటేనని తెలుసుకోవడం, ఆ పువ్వులు తీసుకురావడం మొదలైనవన్నీ ఉంటాయి. ఈ పర్వతం దగ్గర ఈ చూడండి పువ్వులు తీసుకుని వచ్చాడు. కుబేరుని యొక్క అనుగ్రహంతో పాండవులు 4 సంవత్సరాలు ఇక్కడ సుఖంగా ఉన్నారు. ద్వైతవనం చాలా ఇంపార్టెంట్. ద్వైతవనం పాండవులు అరణ్యవాస సమయంలో ఇక్కడ నివసించినటువంటి ప్రదేశమే ద్వైతవనం. వైష్ణవ యజ్ఞం చేస్తూ దుర్యోధనుడు దూతలను పాండవుల వద్దకు పంపి ద్వైతవనంలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి, పాండవుల దగ్గరికి పంపిస్తారు. ఒక నిమిషం, కెమెరా ఫోకస్ అవ్వట్లేదు. ఓకే, ఫోకస్ అయింది. పాండవుల వద్దకు అక్కడికి పంపిస్తారు. ఇందులోనే ద్వైతవనంలోనే యక్ష ప్రశ్నలు ధర్మరాజు వాటికి సమాధానం చెప్తాడు. ఓకే, యక్ష ప్రశ్నలు ఎక్కడ చెప్పాడంటే ద్వైతవనంలో చెప్పారు. అరణ్యవాస సమయంలో నివసించినటువంటి ప్రదేశం ద్వైతవనం. వైష్ణవ యజ్ఞం చేస్తూ దుర్యోధనుడు దూతలను పంపి పాండవుల వద్దకు పంపి అక్కడికి పంపాడు. అక్కడి వరకు గుర్తుపెట్టుకోండి చాలు. సింధు రాజ్యం జయద్రథుడు అంటే ఎవరో కాదు, సైంధవుడు. ఈ రాజు అతడు ద్రౌపదిని మోహించి పాండవుల చేత అవమానించబడ్డాడు. అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ విరాట నగరం. పాండవులు అజ్ఞాతవాస సంవత్సరం ఒక సంవత్సర కాలం పూర్తి చేసినటువంటి ప్రదేశం. భీముడు ఈ నగరంలో నర్తనశాలలో కీచకుణ్ణి లేపేస్తాడు. దక్షిణ గోగ్రహణం, ఉత్తర గోగ్రహణం ఈ నగరం సమీపంలోనే జరిగాయి. అది మత్స్యదేశం యొక్క రాజధాని విరాట్ నగరం. ఉత్తర అభిమన్యులు అక్కడే వివాహం జరిగింది. ధోల్పూర్ పశ్చిమాన ఉన్నటువంటి ప్రదేశం. వృక్షస్థలం, వృక్ష కాదులే, వృక్షస్థలం. రాయబారిగా హస్తినాపురానికి బయలుదేరినటువంటి కృష్ణుడు ఈ ప్రదేశంలో రాత్రివేళ నిద్రించాడు. వృక్క, వృ వా వృక, వృక్షస్థలంలో నిద్రించాడు. మద్రదేశం, ఇది శల్యుని యొక్క రాజధాని. 700 మహావీరులు ఆయన సేనలో ఉన్నారు. నెక్స్ట్ సౌరాష్ట్రం, సౌరాష్ట్ర రాజ్యం, ఇది కూడా మహాభారతంలోనే వస్తుంది. శత్రుజయుడు రాజు. బా చాలాసేపు అయింది, ఒక నిమిషం. శాంతి పర్వంలో ఇతని ప్రస్తావన కూడా ఉంది.
ప్రజ్ఞోష్టితిపురము ఇదేంటిది? ఇది రాజు వజ్రదత్తుడు అశ్వమేధయాగం సమయంలో అశ్వం వెంట అర్జునుడు ఈ నగరానికి వెళ్ళి ఆ రాజుతో 3 రోజులు యుద్ధం చేశాడు. ప్రజ్ఞోష్టితి షాపురము. చేదీ రాజ్యం. కొన్ని పదాలు నేను కూడా పలకలేకపోతున్నాను, I'm sorry. మీకు ఉంటే కనుక చూడండి. At least I'm try to చెప్తున్నాను కదా. చేదీ రాజ్యం శిశుపాలుడు రాజ్యం బుందేలు ప్రాంతంలో ఉంది, నర్మదా నదీ తీరంలో అనుకోండి. కామ్యకవనం పాండవులు అరణ్యవాస సమయంలోనే ఇక్కడ నివసించారు, చాలాసేపు ఇక్కడ గడిపారు. ఇంద్రకీల పర్వతం మన విజయవాడ. అర్జునుడు పాశుపతాస్త్రం కోసం తపస్సు చేసినటువంటి ప్రదేశం. శివుడితో యుద్ధం చేసి ప్రసన్నుణ్ణి చేసుకున్నది కూడా ఇక్కడే. అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని కాదయా, గుంటూరు జిల్లాలో ఉన్న అమరావతి కాదు, ఇంద్రుడు రాజధాని అమరావతి. అర్జునుడు స్వర్గలోకాలకు వెళ్ళి ఇంద్రుని అర్ధసింహాసనం మీద కూర్చుని ఊర్వశి శాపానికి గురయ్యాడు. తర్వాత విదర్ల దేశం భీమకుడు లేదా భీముడు అనేటువంటి రాజు పరిపాలించినటువంటి ప్రదేశం. దమయంతి ఆయన యొక్క కూతురు. విదర్ల దేశం ఆయన కూతురు. నలుడు ఆమెను అక్కడ స్వయంవరంలో ఆమెను వధించబడ్డాడు. సారీ. పుష్కర క్షేత్రం. పుష్కర క్షేత్రం ఏంటంటే ఇది ఒక పవిత్రమైనటువంటి క్షేత్రం. నారదుడు ధర్మరాజుకు అక్షయ పాత్ర ఇక్కడ ఇచ్చాడు, అంతే. కురుక్షేత్రం అసలు మనం తెలుసుకోవాల్సింది ఇదే. పాండవులు కౌరవులు యుద్ధం చేసినటువంటి ప్రదేశం. సమంతక పంచకం అనేటువంటి మరో పేరు కురుక్షేత్రానికి. శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను బోధించినటువంటి పవిత్రమైనటువంటి చోటు. సరస్వతి దృష్ట ద్వితి నదులను మధ్యన ఉన్నది, హర్యానా రాష్ట్రంలో ఉంది. తర్వాత వింధ్య పర్వతం. సూర్యుడు మేరు పర్వతం చుట్టూ రోజూ తిరుగుతుండడం చూసి నా చుట్టూ తిరగమని కోరతాడు. సూర్యుడు అంగీకరించలేదు. వింధ్య పర్వతం మేరు పర్వతం కంటే ఎత్తు పెరిగింది. అగస్త్యుడు భార్యతో కలిసి దక్షిణం దేశానికి వెళ్తూ తాను తిరిగి వచ్చేటువంటి వరకు ఇలాగే ఉండమన్నాడు. ఆయన మళ్ళీ తిరిగి రాలేదు. అది కెమెరా ఫోకస్ అవుతుంది, ఒక నిమిషం. నెక్స్ట్ కైలాస పర్వతం, శివుడు ప్రథమగణాలు నివసించేటువంటి పవిత్రమైనటువంటి చోటు. సగరుడు అక్కడ శివుని గురించి తపస్సు చేశాడు. హిమకూట పర్వతం, పాండవులు అక్కడికి వెళ్ళారు. దానిని ఋష్యముకటం అని కూడా అంటారు. హిమకూటాన్ని ఋష్యముకూటం అని అంటారు. హిమాలయానికి ఉత్తరాన మేరు, తర్వాత డాష్ హిమాలయాల మధ్యన ఉంది. అంటే హిమకూటం అని చెప్తున్నాడు అంతే. కశ్యపాశ్రమం, సారీ ఒక నిమిషం చాలాసేపు అయింది. విభకుండుని యొక్క నివాస స్థలం. అతడు ఋష్యశృంగుని యొక్క తండ్రి వేశ్యలు అక్కడికి వెళ్ళి ఋష్యశృంగుని తమతో అంగరాజ్యాన్ని తీసుకుని వెళ్ళమన్నారు. అంగదేశం గంగా నదికి కుడివైపున ఉన్నటువంటి దేశం. రాజధాని చంప. అంగదేశం రాజధాని చంప, గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ పశ్చిమాన పడమటి కనుమలు, ఉత్తరాన గోదావరి, దక్షిణాన కృష్ణ మధ్య ఉన్న దేశమే ఆంధ్రదేశము. అవంతి నర్మదా నదికి ఉత్తరాన ఉన్న దేశం. రాజధాని ఉజ్జయిని. రంతీదేవుని యొక్క రాజధాని నేతుదోల్పూర్. కామరూప దేశము సదానది తీరం నుండి అస్సాం చివరి వరకు వ్యాపించి ఉన్నదే కామరూప దేశము. కుశావతి కుశస్థలి దక్షిణ కోసల దేశ రాజధాని. నర్మదకు ఉత్తరాన, వింధ్యకు దక్షిణాన, ప్రస్తుతం బుందేల్ఖండ్. కోసల దేశము సరయూ నది తీరాన ఉన్న దేశము. త్రిగర్త దేశము ఎడారి ప్రదేశము, నేటి పంజాబ్, లూటియానా, పాటియాలా అక్కడ. తర్వాత ఇంకొక్కటి మిగిలింది సహ్యర పర్వతము. పడకుల పర్వతాలలో ఒకటి. ఇది పడమటి కనుమల్లో ఉన్నది. ఓవరాల్గా 15 నిమిషాలు ఈ వీడియో చేయడం అయినది. మీరందరూ ఈ వీడియోని ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. కొన్నిసార్లు అక్కడక్కడ శబ్దదోషాలు జరిగాయి, కొంచెం చూడండి. చివరి వరకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. తప్పులు ఏమన్నా ఉంటే నువ్వు తప్పు చెప్పావని చెప్పి కింద కామెంట్ చేస్తే నేను సరి చేసుకుంటాను. ఓకే, thank you. ఎందుకంటే 15 నిమిషాల వీడియో అంటే చాలా పెద్ద విషయమే. సబ్స్క్రైబ్ చేయండి.